ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసులా ప్రేమించేవారు ఎవరన్నా ఉన్నారా? యేసులా క్షమించేవారు ఎవరున్నారా? యేసులా ప్రాణం పోసి వెలనించి కొన్న ఎవరైనా ఉన్నారా? లేదు. ఆ యేసయ్య ఆయన యొక్క ప్రాణాలను, ఆయన యొక్క రక్తాన్ని చింది వెలనిచ్చి మనందరినీ తన బిడ్డలుగా కొన్నటువంటి గొప్ప దయామయుడు మన యేసయ్య. ఆయనలా ప్రేమించేవారు లేరు, ఆయనలా క్షమించేవారు లేరు. తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టిన, బంధుమిత్రులు మనల్ని చెయ్యి విడిచిన, యేసు మాత్రం మనల్ని ఎన్నడూ చెయ్యి విడనాడడు. మనల్ని.